చూడండి ప్రియ దేవుని బిడ్డ, సామెతల గ్రంథంలో మూడు పదమూడు పదహారు వచనాల వరకు కూడా మనం చూసేసినట్లయితే, సామెతల గ్రంథం మూడో అధ్యాయము పదమూడు పదహారు వచనాల్లో మనం గమనిస్తే, బైబిల్ చెప్పే దీర్ఘాయుష్షుకు దీర్ఘాయుష్షుకు బైబిల్ చెప్పే మూడవ సూత్రము మూడవ సూత్రం మూడవ విషయం ఏంటంటే, జ్ఞానమును సంపాదించువాడు ధన్యుడు, వివేచన కలిగిన నరుడు ధన్యుడు. అప్పుడు కింద ఏముందంటే, దాని కుడి చేతిలో దీర్ఘాయువును, దాని ఎడమ చేతిలో ధనఘనతలను ఉంది. దేవుడు అతనికి ఇలా ఇక్కడ అంటాడు, రెండవ దినవృత్తాంతం ఒకటి పదకొండు అంటాడు. మళ్ళా మొదట రాజులు మూడు పదకొండులో కూడా చూడండి, మన సొలొమోను గురించి అంటాడు బైబిల్ ఏమని రాయబడిందంటే, అతడంటే దీర్ఘాయువు అడగలేదంట, కానీ ఆ శత్రువుల ప్రాణాన్ని అడగలేదు, ఐశ్వర్యాన్ని అడగలేదు, వివేకం అడిగాడంట, జ్ఞానం కావాలని అడిగాడంట. ఇప్పుడు మనం ఈ మాట అర్థం చేసుకుందాం. దీర్ఘాయుష్షుకు మూడవ సూత్రం బైబిల్ చెప్పేది ఏంటంటే, జ్ఞానము కావాలి, జ్ఞానం అవసరం. అది జ్ఞానము. జ్ఞానం ఉందనుకో, ఆ జ్ఞానము నిన్ను అనేక విధాలైన భద్రత నీకు ఏర్పాటు చేస్తుంది. జ్ఞానం కలిగిన వారు ఎక్కడ ఎలా మాట్లాడాలో, జ్ఞానము కలిగి ఉండుట ద్వారా ఎంత లాభాలు ఉన్నాయో బైబిల్లో చాలా చాలా చూడండి. లోకంలో జ్ఞానం ఉంది, లోక జ్ఞానం, దయ్యాల జ్ఞానం, దైవ దేవుని జ్ఞానం, మూడు రకాలైన జ్ఞానాలు ఉంటాయి అన్నమాట. లోక జ్ఞానం అంటే సైన్స్, సైన్స్ ఏది చదువుకున్న వాళ్ళు చదువుల ద్వారా వచ్చేటువంటి పుస్తకాలు చదవటం, ఈ సినిమాలకు వెళ్ళి ఆ ఆట ద్వారా వచ్చేటువంటి లోక జ్ఞానం. రెండవది ఏంటంటే దురాత్మల విపరీతమైన తెలివితేటలు ఉంటాయి, అది నాశనం, భయంకరమైన జ్ఞా అది అది ఇక దెయ్యాల జ్ఞానం అంటే మీకు అర్థమైపోతుంది. ఈ మూడవది అసలుది ఏం చెప్పండి, పైనుండి వచ్చే పరలోక జ్ఞానం. మరి సొలొమోను ఏ జ్ఞానం అడిగాడు దేవుణ్ణి అంటే, పైనుండి వచ్చే జ్ఞానాన్ని అడిగాడు. ఒక విధంగా రాజుగారు కొడుకు ఆయన, రాజుగారి కొడుకు రాజ్య పరిపాలన చేయటం రాదా? ఒక పాస్టర్ కొడుక్కి, పాస్టర్ గారి కొడుక్కి ప్రసంగాలు రావా, పాటలు రావా? కానీ అయినా అయ్యా నాకు ప్రసంగం ఎలా చేయాలో తెలియదు అయ్యా, వాక్యం ఎలా చెప్పాలో నాకు రాదు నాయనా, సంఘాన్ని ఎలా నడిపించాలో నాకు తెలియదు ప్రభా అని ఒక పాస్టర్ గారి కొడుకు ప్రార్థన చేసాడు అనుకోండి, తర్వాత అది ఎలా ఉంటుంది? దేవుని ఎదుట తను తాను తగ్గించుకునే, దేవుని దగ్గ అంటే తన తండ్రి అనుసరించిన తండ్రి కాదయ్యా నాకు, నువ్వే తండ్రివి తెలుసు, కానీ దీనికి దేవుని తోడు కావాలి. అట్లా ప్రార్థన చేయాలన్నమాట. దావీదు ద్వారా సొలొమోనుకి తెలియదా అనేక సంఘటనలు?
కానీ ఆయన అడుగుతున్నాడు, దేవుడు అంటున్నాడు, నీకేం కావాలి సొలొమోనా? జ్ఞానము కావాలి. సరే, ఇంతగా జ్ఞానం ఎవరు అనుకుంటున్నారు? మొదటి కొరింథీ పత్రిక ఒకటి ఇరవై నాలుగులో మనం చూస్తే క్రీస్తు క్రీస్తు ఎలా జ్ఞానం అవుతాడంటే నాలుగు సువార్తలు మనం చదివితే యేసు ప్రభువారు జీవిత విధానం అంతా మనం గమనిస్తే అబ్బా ఆ చదివితేనే తెలివి వస్తుంది, జ్ఞానం వచ్చేస్తుంది. ఆయన మాట, ఆయన నడక, ఆయన పద్ధతి, ఆయన జీవితం అది చదువుతుంటేనే ఎంతో జ్ఞానం వచ్చేస్తుంది. చదవటమే కాదు, గ్రహించుకుని. అందుకనే చిన్న చిన్న బైబిల్ అంతా పిల్లలు చదవలేరని చెప్పి స్టూడెంట్స్ పెద్ద పెద్ద బైబిల్ కాలేజీలకి, స్కూల్కి, డ్యూటీలకి తీసుకెళ్లారని ఏం చేస్తారు? చిన్న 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 గ్రంథాలు చేసి కొత్త నిబంధన చిన్నగా చేసి అందరికి అందుబాటులో తీసుకొచ్చారు. ఎందుకంటే యేసు ప్రభు వారి యొక్క జీవిత చరిత్ర ప్రతి యవనస్తుడు, ప్రతి బాలిక, బాలుడు అందరికీ తెలియాలి. దాని ద్వారా దైవ జ్ఞానం వస్తుంది. ఇంకా సింపుల్గా ఏం చేస్తారు? మత్తయి సువార్త సపరేట్, మార్కు సువార్త సపరేట్, యోహాను సువార్త సపరేట్, లూకా డివైడ్. అంటే ప్రతి ఒక్క యేసు జీవిత చరిత్ర తెలియాలి అందరికీ. ఎందుకనక ఆయనే జ్ఞానం, జ్ఞానాధారము నేనే, నన్ను అడుగుము, నన్ను అడుగు, ధారాళంగా ఇస్తా అన్నాడు. కనుక జ్ఞానం లేని వాళ్ళకంటే కోపం ఉంటే, కోపం బాగా ఎక్కువ ఉంటుంది, ముచ్చు కోపం ఎక్కువ ఉంటుంది. జ్ఞానం లేని వాళ్ళకి ఏముంటుంది? ఎందుకంటే ఎట్లా మాట్లాడాలో తెలియదు, సమస్యను ఎలా జయించాలో తెలియదు, ఇటు లోకాన్ని ఇటు మనుషుల్ని మన ఇంటా బయట ఎలా రచ్చగలవాలో తెలీదు. ఇలాంటి వాళ్ళకి ఏమొస్తుంది చెప్పండి? ఏం రాదు కానీ ఏమొస్తుంది? ఎలా గెలవాలి రాని వాళ్ళకి ఏమొస్తుంది? చేతకాని వాళ్ళకి ఏమొస్తుంది? కోపాలు వస్తాయి. పనికి మాలిన వాళ్ళకి బాగా వస్తాయి. పని ఇప్పుడు పని పని కష్టపడి పని చేసి వచ్చినాడు ఏం చేస్తాడు? ఆకలి మంట తను తిని పడుకుంటాడు. పని పాట లేని వాళ్ళు పది ప్లేట్లు తింటారు. ఇంకా పని అంతే కదా, పని పాట లేని వాళ్ళకి కాదు. అట్లాగే ఏమి చేతకానటువంటి జ్ఞానం లేని వాళ్ళకి, బుద్ధి లేని వాళ్ళకి ఇక అనేకమైనటువంటి అనేకమైన లో పనికిరాని కోపాలు, పనికిరానిటువంటి ఆలోచన, పనికిరానిటువంటి క్రియలు. అదే జ్ఞానం కలిగిన వాళ్ళు అలా ఉండరు. అందుకే ఈ ఇట్లా ఎవరైతే అజ్ఞానంగా ఉంటారో అలాంటి వాళ్ళు ఏం చేస్తే వెర్రి కోపం పెట్టుకుని, ముచ్చు కోపం పెట్టుకుని చచ్చిపోతారండి. ఉండరు, దేవుడు ఉంచడాన్ని సాగు కొడతాడు.
అందుకని దైవ జ్ఞానం అనేది చూడండి, ఆ జ్ఞానాన్నే సొలొమోను అడిగాడు, దైవ జ్ఞానం. కానీ దేవుడు ఏం చేశాడు? నువ్వు అడగకపోయినా నీకు దీర్ఘాయుష్, నీకు ఐశ్వర్యం, నీ శత్రువుల మీద విజయం నేను ఇస్తున్నాను. చూసారా, జ్ఞానంతో అన్ని లాభాలు ఉన్నాయి. దీర్ఘాయుష్ ఉంది, దీర్ఘాయుష్తో పాటు ధనఘనతలు. నువ్వు అడగక్కర్లా, జ్ఞానం ఉంటే చాలు. క్రీస్తు ఉంటే, క్రీస్తు జీవిత పోలికలు నీ జీవితంలో ఉన్నాయా? ఇక అంతేకా. అలాంటి కృపా దేవుడు నీకు దయచేయనట్లుగా నేడే బైబిల్ చెప్పేటువంటి మూడో సూత్రమైనటువంటి దీర్ఘాయుషుకు బైబిల్ చెప్పే మూడో సూక్తి, జ్ఞానం సంపాదించుకో, జ్ఞానమును సంపాదించుకో, జ్ఞానమును సంపాదించుకో. ఆ జ్ఞానమే క్రీస్తు. దేవుడు మిమ్మల్ని అలాంటి జ్ఞానంతో నింపి దీర్ఘాయుష్వంతులుగా చేసి దీవించునుగాక. ఆమేన్.